మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం, ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందును తుడిచివేయును. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం నాలుగో వచనంలో ఈ మాట, ఆయన ప్రతి బాష్పం తుడిచివేయును. మన కన్నులు ప్రతి బాష్పం, ప్రతి కన్నీరు ఆయన తుడిచివేస్తా అన్నాడు. ఎందుకంటే ఇక దుఃఖమైన ఉండదు, ఏడుపైన వేదన ఇక ఉండదు. మొదటి సంగతి గతించిపోను, సీయోను నుండి వచ్చి గొప్ప స్వరం చెప్పుట వింటిని. ఇక్కడ ప్రకటన గ్రంథంలో మరి మృతుల పునరుద్ధానం అయినప్పుడు ప్రతి బాష్ప అక్కడ ఏడుపు ఉండదు, మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ప్రతి కన్నీరు ఉండదు. అక్కడ ఏముంటుందండి? అన్ని తుడిచివేసే దేవుడు మన దేవుడు. మన కన్నీరుని, దుఃఖాన్ని అన్ని తీసివేసి నో దుఃఖ ఏడుపు ఇంక ఉండదు. హల్లెలూయా. మరి మరి అలా ఉండకూడదంటే ఏంది? ప్రభుకు చిత్తానుసారం, ప్రభు ఇష్టంగా, ప్రభు చిత్తం నెరవేర్చబడి ఉన్నప్పుడు ప్రభు మనకు ప్రతి కన్నీరు తుడుస్తాడు. ఇంకా కన్ను కన్నీరు నాట్యంగా మార్చే సముద్రం మన దేవుడు. కాబట్టి వాగ్దానం సహోదరుడా, సహోదరి, ఈ దినము ఏదైతే వాగ్దానం ప్రార్థన చేస్తున్నావో, ఏ ఏ దుఃఖంతో నువ్వు ఉన్నావో, ఏ వేదన అన్నిటిని దేవుడు దినాన్ని తుడిచివేసి శాంతి సమాధానాన్ని నింపే కృప దేవుడు దయచేయను గాక. అందుకే యెషయా గ్రంథం అరవై ఒకటి మూడులో కూడా ఏమంటున్నాడు, సీయోను సీయోన్లో దుఃఖించే వరకు ఉల్లాసవస్త్రం ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను పూదండను, దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రం వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపినాడు. యెహోవా తాను మహింపరుచుకున్నట్లు నీతు అను మసక్షి వృక్షముల నీవు యెహోవా నాటిన చెట్లు అని వారికి పేరు పెట్టబడును. చూసారా, సీయోను నుండి అంటే ప్రకటన గ్రంథం కంట ముందు యెషయా గ్రంథంలో రాయించాడు. ఏమని ఇక్కడ ఏముంటుందండి? దుఃఖపు దుఃఖం వారికి ఉల్లాసం, దుఃఖాన్ని ఉల్లాసం ధరింపజేస్తాడు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖం ఆనందభరిత దుఃఖమును ప్రతిగా ఆనంద తైలమును, భరి భారభరితమైన ఆత్మ ప్రతిగా శుతి వస్త్రం వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడని ప్రభు అంటున్నాడు. కాబట్టి దినాన్న ప్రతి కన్నీరు తుడిచివేయను, ప్రతి బాష్పం తుడిచివేసి నీ దుఃఖాన్ని సంతోషంగా సమాధానంగా మార్చే కృప దేవాదుడు మీ అందరికీ దయచేయను గాక. ఈ వాగ్దానం మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు నా ఏకమైన ప్రార్థన. సర్వాధికారి యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగల వాడకాని కృప నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినం దయచేసి వందనాలు చెల్లించుకునే దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచు, కాచి కాపాడండి, దీవించరా. మా చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని, మా యజమానుల్ని, తోటి పనివారు అందరితో సమాధానం, శాంతి నెమ్మది దయచేయండి. మేము చేసే పని అంతట్లో మీరు తోడు ఉన్నారు ప్రభా. అయ్యా మా ప్రతి కన్నీరు, అయ్యా ప్రతి కన్ను మా మా ప్రతి కన్నీరు తీసివేయండి ప్రభా. మా మా కన్నీళ్ళని ప్రతి బాష్పం తుడిచివేసి సమర్థుడివే సహాయం చేయండి. మా కష్టార్జితాన్ని దీవించి, మా కష్టార్జితాన్ని మా కష్టార్జితం వ్యర్థంగా పడుతుంది.
పోకుండా సహాయం. తాగుడు, పేకడిన వ్యసనాలతో అప్పులు, బంధకాల నుంచి విడిపించండి. కుటుంబ సంస్థ బాధ విడుదల దాచండి. బలహీనంగా ఉన్న బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటల్ ఐసీయూలో బిడ్డ ముట్టండి, స్వస్థపరచండి. కృప చూపించండి, దీవించండి ప్రభా. అయ్యా గర్భఫలం గర్భాలు తెరవండి, గర్భాలు వచ్చి నార్మల్ వచ్చిన సహాయం చేయండి. అయ్యా అప్పులు బంధకాలను విడుదల ప్రభా. నాయన నీకు వందనాలు చెల్లించుకుని సొంత గృహాలు సొంత గృహాలు కట్టుకుని కృప దయచేయండి. చదువుకునే కాలం మంచి ఉద్యోగాలు, స్థిరమైన ఉద్యోగాలు దయచేసి. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలను దీవించండి, ఆశ్రయించమన్నాడు. నూతనంగా పనులకెళ్ళిన పనుల్లో స్థిరపరచని, బలపరిచి మీ కృప మిమ్మల్ని మీరు మహింపరచు. ఈ దినమంతా మీరు ఎక్కల చాటు భద్రపరిచి దాచి కాచి కాపాడమని యేసు పరిశుద్ధ వాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మ, వందన. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్, ఆమేన్. వందనాలు.
ప్రభువు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.